పొత్తు సూపర్ హిట్ అయింది. కూటమి తిరుగులేని విక్టరీ కొట్టింది. సీట్లు త్యాగం చేసిన నేతలు మా సంగతి చూడమంటున్నారు. కొందరు పోస్టు పక్కా అన్న నమ్మకంతో ఉంటే వ్రతం చెడ్డా ఫలితం దక్కదేమోనని ఇంకొందరు టెన్షన్ పడుతున్నారు. సీట్లు వదులుకున్న నేతలు అభ్యర్థులకు మనస్ఫూర్తిగా సహకరించారా? హార్ట్ఫుల్ గా సహకరించిన త్యాగయ్యలకు పదవుల్లో పెద్దపీట వేస్తారా? అనంతపురం జిల్లాలోని ఆ మూడు నియోజకవర్గాల్లో తెర వెనుక పరిణామాలపై పార్టీ పెద్దలకున్న ఫీడ్బ్యాక్ ఏంటి?
పొత్తు ధర్మంలో సీట్ల త్యాగం, విజయంలో ఎవరి పాత్రేంటి, త్యాగయ్యల భవిష్యత్తేంటి? కూటమి పార్టీల మధ్య ఎప్పుడూ లేనంత సమన్వయం కుదిరింది. భేషజాలు, వ్యక్తిగత ఇష్టాయిష్టాలు పక్కన పెట్టి ఏపీలో గెలుపే లక్ష్యంగా కలిసి పనిచేశాయి కూటమి పార్టీలు. టికెట్లు ఆశించిన నేతలు చాలా చోట్ల అధిష్టానం ఆదేశాలతో వెనక్కి తగ్గారు. అయితే అధిష్టానం దగ్గర సరే అని తల ఊపిన నేతల్లో కొందరు అభ్యర్థులకి సహకరించలేదు అనే చర్చ జరుగుతోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఆ మూడు నియోజకవర్గాల్లో టికెట్ రాని వారు కూటమి అభ్యర్థులకు సహకరించలేదని అధిష్టానాలకి ఫిర్యాదులు వెళ్లాయట. అనంతపురం అర్బన్ టీడీపీ టికెట్ ఆశించిన వైకుంఠం ప్రభాకర్ చౌదరి, ధర్మవరం బీజేపీ టికెట్ ఆశించిన గోరుగుంట్ల సూర్యనారాయణ, మడకశిర టీడీపీ టికెట్ కోసం ప్రయత్నించిన సునీల్ కుమార్ ఎన్నికల సమయంలో సైలెంట్ గా ఉన్నారట. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేయకపోయినా అభ్యర్థులకు అంతగా సహకరించలేదు అన్నది party internal talk. Anantapuram urban T D P ticket దక్కకపోవడంతో ప్రభాకర్ చౌదరి తీవ్ర అసంతృప్తి చెందారు. ఆయన అనుచరులు నిరసనలకు దిగారు. చివరికి మాజీ ఎమ్మెల్యే మెత్తపడ్డా టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్కి పెద్దగా మద్దతివ్వలేదు అంటున్నారు. అనంతపురం అర్బన్లో మాజీ ఎమ్మెల్యే ప్రచారం కూడా చేయలేదని టీడీపీ అధిష్టానానికి ఫలితాలకు ముందే ఫిర్యాదు చేశారట ప్రసాద్. మడకశిర టీడీపీ అభ్యర్థిగా మొదట మాజీ ఎమ్మెల్యే ఈరన్న కుమారుడు సునీల్ కుమార్ పేరుని ప్రకటించారు చంద్రబాబు. నామినేషన్లకి ఒకరోజు గడువుందనగా అనూహ్యంగా ఎంఎస్ రాజును మడకశిర అభ్యర్థిగా ఖరారు చేశారు. దీంతో అప్పటికే ప్రచారం మొదలుపెట్టేసిన సునీల్ ఎంఎస్ రాజు అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. రెబల్గా నామినేషన్ వేశారు. అధినేత ఆదేశాలతో సునీల్ నామినేషన్ ఉపసంహరించుకున్న మడకశిర అభ్యర్థి ఎంఎస్ రాజు కోసం ప్రచారం చేయటం కానీ, తన వర్గం ఓట్లు వేయించడంలో కానీ చొరవ చూపలేదని భావిస్తున్నారు నియోజకవర్గ నేతలు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో హాట్ సీట్లలో ఒకటైన ధర్మవరంలో కూడా సేమ్ సీన్. కూటమి పొత్తుల్లో ధర్మవరం బీజేపీ టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ చివరి దాకా తీవ్ర ప్రయత్నాలు చేశారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం గోనుగుంట్లని దృష్టిలో పెట్టుకుని పొత్తులో ధర్మవరం టికెట్ కోసం పట్టుపట్టింది. టీడీపీ కూడా మిత్రపక్షం ఒత్తిడితో ధర్మవరం సీటు బీజేపీకి కేటాయించింది. కానీ అనూహ్యంగా సత్యకుమార్ బీజేపీ అభ్యర్థిగా తెరపైకొచ్చారు. పోటీకి అన్ని ఏర్పాట్లు చేసుకున్న గోనుగుంట్ల సత్యనారాయణ ఈ పరిణామాలతో షాక్ అయ్యారు. సత్యకుమార్కి టికెట్ ఇవ్వటంతో పూర్తిగా సైలెంట్ అయిపోయారు. వరదాపురం సూరి మద్దతు కోసం చేసిన సత్యకుమార్ ప్రయత్నాలు విఫలమయ్యాయి. దీంతో ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు బీజేపీ అభ్యర్థి. సొంత పార్టీకి చెందిన గోనుగుంట్ల సైలెంట్ అయినా పరిటాల మద్దతుతో ధర్మవరంలో గెలిచారు సత్యకుమార్. అదృష్టం కలిసొచ్చి మంత్రి కూడా అయ్యారు.
ధర్మవరం టికెట్ ఆశించిన పరిటాల శ్రీరామ్ పొత్తులో బీజేపీ కోసం సీటు త్యాగం చేయాల్సొచ్చింది. ధర్మవరం టికెట్ త్యాగం చేసినందుకు రాప్తాడు నుండి గెలిచిన తల్లి పరిటాల సునీతకు మంత్రి పదవి వస్తుందని ఆశించారు శ్రీరామ్. కానీ మంత్రి పదవి రాకపోవడంతో పరిటాల అభిమానులు కొంత అసంతృప్తిగా ఉన్నారు. అధిష్టానం ఆదేశాలతో త్యాగం చేసిన తమ పరిస్థితి ఏంటని ఆయా నియోజకవర్గాల నాయకులు అధిష్టానాల్ని కోరుతున్నారు. సీటు వదులుకున్నారు సరే, అభ్యర్థుల విజయంలో మీ పాత్రేంటి అని అడుగుతున్నాయట టీడీపీ, బీజేపీ అధిష్టానాలు. దీంతో సీట్లు త్యాగం చేసి పార్టీ అధికారంలోకి రావటంతో సముచిత స్థానం దక్కుతుందనుకున్న నాయకులు తమ భవిష్యత్తుపై ఆలోచనలో పడ్డారట. నియోజకవర్గాల్లో టికెట్లు త్యాగం చేసిన నేతలకు చివరికి అధినేత ఏం భరోసా ఇస్తారో, పార్టీలో ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి గుర్తింపు లభిస్తుందో చూడాలి మరి.